మా మిత్రుడు సతీష్ వాళ్ళ బంధువుల ఇంట్లో ఒక అద్భుతం అయితే జరిగింది. సాయిబాబా చిన్న విగ్రహం, రాతి విగ్రహంలో అయితే చాలా ఒక నమ్మలేని సంఘటన అయితే జరిగింది. సాయిబాబా పాదం నుంచి నీళ్ళు అయితే వస్తున్నాయన్నమాట. చూసినా ఎవరు నమ్మలేరు. ఎన్నిసార్లు మనం క్లీన్ చేసి పెట్టినా కూడా ఎంత అద్భుతమో. సో ఇక్కడ బాబా బొటనవేలు దగ్గర నీళ్ళు అయితే వస్తున్నాయి. నిజంగా చాలా ఆశ్చర్యమైన విషయం ఇది. హిందూ
ఇవేనాక ఆ స్వామి పాదంలో నుంచి వచ్చే నీళ్ళు అవే. ఆహా, అవే తీసుకొని పోతున్నారు.
పాదం నుంచి నీళ్ళు అయితే వస్తున్నాయి కదా.
నిజమండి, ఒక నెల నుంచి ట్రై చేస్తానే ఉన్నాము. క్లీన్ చేసి కూడా పెట్టుకున్నాము. బాబా కూడా వాళ్ళని పిలిపించినాము, వాళ్ళు క్లీన్ చేసి పెట్టినారు. క్లీన్గా అట్లా అద్భుతం జరుగుతుంది. చూస్తాను, ఎన్ని వస్తానే ఉన్నాయి.
అది ఎన్నిసార్లు క్లీన్ చేసినా కూడా వస్తానే ఉన్నాయి. Hi friends, welcome back to ISmart BUNNY NARESH YouTube channel. Friends, hindupuramలో అయితే చిన్న మార్కెట్ ఏరియాలో వెంకటరమణ స్వామి దేవస్థానం వెనకాల మా మిత్రుడు సతీష్ వాళ్ళ బంధువుల ఇంట్లో ఒక అద్భుతం అయితే జరిగింది. సాయిబాబా చిన్న విగ్రహం, రాతి విగ్రహంలో అయితే చాలా ఒక నమ్మలేని సంఘటన అయితే జరిగింది. సాయిబాబా పాదం నుంచి నీళ్ళు అయితే వస్తున్నాయన్నమాట. చూసినా ఎవరు నమ్మలేరు. ఎన్నిసార్లు మనం క్లీన్ చేసి పెట్టినా కూడా ఆ గిన్నె అయితే నిండిపోతుంది అనమాట. మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేద్దాం రండి. ఇంట్లో అనమాట సాయిబాబా విగ్రహము. నిజంగా ఒక అద్భుతం అనే మనం చెప్పుకోవాలి. రండి.
తీసుకో.
ఫ్రెండ్స్ చూడండి స్వామివారి విగ్రహము. సో ఆ గిన్నెలో అయితే క్లీన్ చేసి పెట్టినారనమాట. సో నీళ్ళు అయితే అప్పుడే వచ్చినాయి. ఇంతకు ముందే క్లీన్ చేసి పెట్టినారు, అప్పుడే నీళ్ళు అయితే వచ్చినాయి. దాదాపు 2 మంత్స్ నుంచి అయితే ఈ సంఘటన అయితే జరుగుతుంది అనమాట. ఎన్నిసార్లు క్లీన్ చేసి పెట్టినా కూడా ఆ స్వామివారి పాదంలో నుంచి నీళ్ళు అయితే వస్తూనే ఉన్నాయి. నిజంగా ఒక అద్భుతం అనే చెప్పుకోవాలి. ఈ ఇంటి వాళ్ళకి నిజంగా వాళ్ళకి అదృష్టవంతులు. బాబా వాళ్ళకి కరుణించినాడు వాళ్ళ ఇంట్లోకి. చాలా అంటే చాలా నమ్మలేని నిజం అనమాట. మీరైతే చూడొచ్చు. దగ్గరికి కనపడలేదు, దగ్గరికి
అట్లా చూడు.
ఏదో ఇక్కడ పాదం ఉంది కదా, పాదంలో నుంచి నీళ్ళు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. అక్క అక్క ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది అక్క ఇట్లా స్వామివారి పాదంలో నుంచి?
2 నెలల మంది,
2 నెలల నుంచి జరుగుతుంది.
2 నెలల మంది ఇట్లే వస్తానే ఉంది.
కూర్చోండి అక్క, కూర్చోండి అక్క. మీకు మీరు ఎట్లా కనుక్కున్నారు అక్క ఇట్లా నీళ్ళు వస్తున్నాయని మీకు?
కింద కట్టింది మన బొమ్మని పెట్టింటే వంక వచ్చేసిన ఇట్లా ఆటి వరకు అర్జుడు గర్రే ఉన్నాయి.
అంటే ఇక్కడ వరకు వచ్చేసిన.
ఇది ఇప్పుడు కానీ ఉంది చూడు,
2 మంత్స్ నుంచి 2 నెలలు ఇంకా వస్తానే ఉన్నాయి. మీరు ఎన్నిసార్లు క్లీన్ చేసి పెట్టినా కూడా మళ్ళీ వస్తానే ఉన్నాయి.
వస్తానే ఉన్నాయి, మళ్ళీ వస్తానే ఉన్నాయి.
వీళ్ళు పిల్లలు చెల్లినారు అనుకుంటాను.
అవునులే అవునులే.
పిల్లలు మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, వాళ్ళు చెల్లినారని మాకు డౌట్. మా యొక్క రాత్రంతా ఆడ కూర్చొని ఉన్నాడు, కూర్చొని చూసి టెస్ట్ చేసి మళ్ళీ బాపనోళ్ళు పోయి మళ్ళీ అట్లనే వస్తున్నాయి.
ఎన్నిసార్లు చేసినా కూడా మళ్ళీ అట్లా వస్తానే ఉన్నాయి.
మేము పూజ చేయక అన్ని తీసి పెట్టిన ఇంకా తిరిగి పూజ చేసి ఒక గంట తర్వాత నిండిపోతాయి అవన్నీ, నిండిపోతుంది.
నిండిపోతుంది గిన్నె. ఇప్పుడు కొద్దిసేపు ఉంటే నిండుతుంది కదా.
ఒక అర్ధ గంట పోలే, అర్ధ గంట గంట పిలిపించినాం.
మళ్ళీ ఎవరైనా పూజారులకు ఎవరైనా పిలిపించినారా చెప్పినారా?
బాబా వాళ్ళు వచ్చినారు, ఇప్పుడు సోమ వస్తాడు.
ఏం చెప్పినారు వాళ్ళు వచ్చి
వాళ్ళు వచ్చి ఏం పర్వాలేదమ్మా మీకు వచ్చి బాబానే కూర్చోంటే మీరు అని చెప్తున్నారు.
మీ ఇంట్లో వచ్చి? అక్క మీకేమనిపిస్తుంది అక్క ఇట్లా స్వామివారు మీకు కరుణించినాడు, మీకు ఎట్లుందికా?
మాకేం బాగుందన్న, మాకు అయిపోయిన 2 ఏళ్ళు ఏంది వచ్చి అయిపోయినామంటే రెండు పర్వాలే, మాకు బాగుంది, ఏం పర్వాలేదు.
మీకు అంతా బాగుంది. ఇప్పుడు అక్క మీకు ఎవరన్నా విగ్రహం వచ్చి ఎవరన్నా పూజారులు పెద్ద పెద్ద వస్తారు కదా, ఒకవేళ ఇవ్వండి మా గుడి కంటే మీరు ఇస్తారా?
మేము మేము ఇంట్లోనే వాళ్ళకనే చెప్తున్నారు, ఎవరికి ఇద్దండి అమ్మ వచ్చి మేమే మీ మీద దుడ్లు ఇచ్చి అర్చన చేపిస్తాము అన్నారు.
మీరు ఇంట్లోనే పెట్టుకుంటారా? మంచిది కా. అవునులేండి.
మీ ఆలు మొగుడు వచ్చి చేపియచ్చు అని చెప్పినారు.
మీ అట్లా అమ్మాయికి ఇదేనమ్మా కాపాడేది, అమ్మాయికే దేవుడు
మీ అట్లా అమ్మాయికలకే పేరు అన్నీ అడగరే మాకే, మా యజమాని పేరు నాది,
అని ఆ స్వామి వచ్చి మాట్లాడారు.
అవునులేండి,
మాకేమేం లేదన్న, బాగా కాపాడుతున్నారు.
అంతా బాగుంది. ఓకే ఓకే.
2 ఏళ్ళ అంటే బాగా
అంటే 2 నెలలు ఇంకా వస్తుంది మీకు. అక్క ఎవరు రాలేదా ఛానల్ కానీ పబ్లిక్ ఎక్కువ చేయలేదా మీకు? ఎవరికి చెప్పుకోలేదా?
మేము అసలు ఇక్కడ ఇల్లు పక్కల
అంటే చెప్పినా ఎవరు నమ్మర్లే అంత పేరున అన్నట్టుగా.
అందుకే బాబా గుడితాకు పోయి మేము శనివారం తోడుకొచ్చే పూజ చేస్తే వాళ్ళు వచ్చి
ఒకవేళ మీరు ముందే చెప్పినా కూడా ఎవరు నమ్మరు, అయ్యా ఊరికే చెప్తా అంటారులే.
మేము ఎవరికి చెప్పనులే, ఎవరికి ఈ సొంతలో ఎవరికి చెప్పలే. పాపనోళ్ళ ఇంటికి మేము పనికి పోతుంది, ఆమె తోడుకొస్తే మంచిదేలేమ్మా, ఇట్లే వస్తా అంటే ఎవరితోనో చూపించండి ఒకరితో అని చెప్పా.
మేము ఒక నెల అంటే ఎవరికి చెప్పలేదనా?
బాబా వాళ్ళనే తోడుకొచ్చింది,
అవునులేండి.
ఎవరికి చెప్పలేదు.
మాకేం ఇబ్బంది లేదన్న, బాగుంది.
చూద్దాం కొద్దిసేపు తర్వాత ఫుల్ అవుతుంది కదా. చూడండి ఫ్రెండ్స్, స్వామివారి విగ్రహము సో ఇప్పుడు పెట్టినారు కదా, గిన్నె అయితే కొద్దిసేపుకి అయితే ఫుల్ అవుతుంది. చూడండి ప్రస్తుతానికైతే వీడియోలోకి అయితే వాటర్ అయితే కనపడట్లేదు, ఇంకొద్దిసేపు చూడండి, ఇక్కడే ఉండి వీడియో అయితే చూపిస్తాను.
ఏట్లవే కనబడుతుంది
అవును, మాకు పాదం బటన్ వేలు మధ్యలో అయితే చూడండి చిన్నగా వస్తున్నాయి అనమాట. వీడియోలోకి అయితే క్లారిటీగా కనపడుతుందో లేదో తెలియదు, మాకైతే క్లారిటీ ఉంది ఇక్కడ. కొద్దిసేపు ఆగండి చూపిస్తా. Thanks.
ఇప్పుడు వచ్చి
అదో అంతే అంతే, తప్పుడు కాకూడదు ఇది.
అవునులేండి, కొద్దిసేపు చూద్దాం ఉండండి. ఇప్పుడు వచ్చినాయి.
నైట్లో అయితే ఒక 6 పట్లు ఇక్కడంతా మేమేమి ఉండేది వెళ్ళిపోయింటాం బయట.
ఇక్కడంతా వచ్చేస్తాయి ఫుల్ అయిపోయి.
ఒక హాఫ్ అన్ అవర్ అయితే అది నిండుతుంది.
చూడండి ఫ్రెండ్స్ ఎంత అద్భుతమో. సో ఇక్కడ బాబా బొటనవేలు దగ్గర నీళ్ళు అయితే వస్తున్నాయి. నిజంగా చాలా ఆశ్చర్యమైన విషయం ఇది. హిందూపురంలో చిన్ మార్కెట్ ఏరియా దగ్గర వెంకటరమణ స్వామి టెంపుల్ ఉంది కదా, దాని వెనకాల అనమాట. బాబా భక్తులు అయితే గుంపులు గుంపులు వచ్చి ఇక్కడికైతే చూసేసి వెళ్తున్నారు అనమాట. కొద్దిసేపు ఆగండి, కొద్దిసేపు ఆగిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత నీళ్ళు వస్తున్నాయి. సో అయితే చూపిస్తాను, వెయిట్ చేయండి ఫ్రెండ్స్. ఆ ఇంటి పక్కన ఒక అంగడి అయితే ఉంది, సో వాళ్ళని కూడా కనుక్కుందాము. ఇక్కడే ఉన్నారు కదా, మీకేమనిపిస్తుంది అన్న ఇట్లా బాబా పాదం నుంచి నీళ్ళు అయితే వస్తున్నాయి కదా?
నిజమండి, ఒక నెల నుంచి ట్రై చేస్తానే ఉన్నాము, క్లీన్ చేసి కూడా పెట్టుకున్నాము. బాబా కూడా పిలిపించినాము, వాళ్ళు క్లీన్ చేసి పెట్టినారు. క్లీన్ గా అట్లా అద్భుతం జరుగుతుంది. చూసాను, వస్తానే ఉన్నాయి.
అది ఎన్నిసార్లు క్లీన్ చేసినా కూడా వస్తానే ఉన్నాయి.
అది రియల్ అండి,
మీకు ఏమనిపిస్తుంది అన్న ఇట్లా బాబా పాదం నుంచి నీళ్ళు వస్తున్నాయి కదా?
సత్యమండి, సత్యం అనిపిస్తుంది. దానికనే అంత ఇచ్చేస్తా అండి.
అవునులేండి.
అందరూ వచ్చి పోతా ఉన్నారు పాపం. అందరికీ బాటల్స్ బాటల్స్ నీళ్ళు ఇస్తాను, దాని నీళ్ళు
అవునవును, దాంట్లోనే.
దాంట్లో.
ఓకే,
ఒక గ్లాసు దాని నీళ్ళు ఒక 10 నిమిషాలు కావాలి, ఒక గ్లాసు దాని నీళ్ళు అయితే.
వచ్చేస్తాయి 10 నిమిషాల తర్వాత.
అందరూ మా
ఇంతప్పుడు మేము వచ్చినాక ఒక బాటిల్ పోసుకున్నాము.
అవేనాక స్వామి పాదంలో నుంచి వచ్చే నీళ్ళు అవే.
అవే
అవే తీసుకొని పోతా అన్నారు.
ఇంకో చిన్న బాటిల్ పోసి ఇచ్చినాం మా పిల్లలు.
వస్తాను సార్ టీచర్
ఒక గంట సేపు అయిందక్క మీరు వచ్చా? ఒక గంట సేపుకి ఒక బాటిల్ అయిపోయింది.
ఒకటిన్నర బాటిల్ అనుకో, చిన్న బాటిల్.
ఒక 10 నిమిషాలు మేము గ్యాప్ ఇచ్చినాము, బయట వచ్చినాం అనమాట. సో ఇప్పుడు వెళ్ళి చూస్తే మొత్తం స్వామివారి పాదం అంతా కూడా మొత్తం మునిగిపోయింది అనమాట. అన్ని నీళ్ళు వచ్చేసినాయి. రండి వెళ్ళి చూద్దాము ఫస్ట్ అయితే.
అయినా కూర్చొని పూజ కూర్చొని మళ్ళీ ఆడ కూర్చొని ఒక 5 నిమిషాలు చూసుకోండి. ఎక్కడన్నా వచ్చినారు అయ్యో, మా ఇంట్లో అయితే పరస నిన్నటమంటే
అక్క చూపించాను అట్లా వీడియో కట్ట ఇప్పుడు వచ్చింది కదా. సో బౌల్ ఖాళీ ఉండింది, ఇప్పుడైతే మొత్తం నీళ్ళు అయితే వచ్చినాయి. చూడండి అక్క చూపించాను. చూడండి ఫ్రెండ్స్, మొత్తం బౌల్ ఫుల్ అయిపోయింది. చూడొచ్చు మీరైతే.
అంత వస్తానే
చూడండి, గమనిస్తున్నారు, నిజంగా చాలా అద్భుతం అని చెప్పాలి. అప్పుడే మేము చూసినప్పుడు అసలు ఏం ఖాళీ ఉండింది అనమాట బౌల్. ఇప్పుడు చూడండి మొత్తం స్వామివారి పాదం అంతా ఫుల్ అయిపోయి నీళ్ళు అయితే వచ్చినాయి. చూడొచ్చు మీరు.
వస్తానే.
అవునవును, వస్తానే ఉంటాయి కదా. చూడొచ్చు ఫ్రెండ్స్, నిజంగా చాలా అద్భుతమైన విషయం ఇది. ఈ ఇంటి వాళ్ళకైతే స్వామివారు అయితే కరుణించినారు అనమాట.
చూడు, నన్ను తీస్తేనే చుక్కులు పడతాయి నీళ్ళు.
అవునవునవును,
కింద కింద పాదం కిందనే.
కింద పాదంలో వస్తున్నాయి, పైన పాదంలో గబ్బులు.
అలా పొడిగా ఇప్పుడు ఆ నీళ్ళు తాగి చూడనా, ఈ బుద్ధి వాసన వస్తున్నాయి.
అవును.
నీళ్ళు కానీ చూడండి ఎంత తేటగా ఉన్నాయి.
ఇప్పుడే చూసినప్పుడు బౌల్ ఖాళీ ఉన్నింది, ఇప్పుడైతే ఫుల్ అయిపోయింది బౌల్.
అవునవును.
అక్క
యూట్యూబ్ ఛానల్ వచ్చిందిలే లేచి.
బాగున్నారక్క? హాయ్ సాయి.
అగో మాకు యూట్యూబ్ ఛానల్ తన యూట్యూబ్
పెట్టేయండి,
ఫుల్ అయిపోయింది, పోసేసుకున్నా అక్క.
ఆన్ చేసుకో, ముందరికెళ్ళు, అది కనపడేటట్లు తీసుకో చేతిలోకి.
పట్టుకోను.
అవి అదే కదా స్వామి పాదంలో నుంచి వచ్చిన నీళ్ళనా?
స్వామి స్వామి పాదం నుండి వచ్చినట్టు.
ఇది ఇంటికి తీసుకెళ్తాను తీర్థము.
అవునవును, ఇంటికి తీసుకెళ్తున్నాను. ముందు బాగా జరిగిందని కోరుకోవాలని కోరుకుంటున్నాను.
చెప్పండి, మీకు ఏమనిపిస్తుంది ఇది ఇట్లా జరిగింది కదా, మీకు ఎట్లా అనిపిస్తా?
చాలా అద్భుతంగా ఉంది, చూస్తా ఉంటే అద్భుతంగా ఉంది. కాకపోతే ఇది ఎట్లా వస్తుందో అర్థం కాదు. దేవునికి అర్థమవుతుంది, దేవుడు ఆశ్చర్యంగా ఉంది.
అర్థమవుతుంది. అదే అదే అందరికీ ఆశ్చర్యం అయిపోతుంది.
ఈ దేవునికి తెలియాలి, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియాలి, అంతే తప్ప మనకి ఏం తెలియదు.
వాళ్ళ ఇంటి వాళ్ళకే తెలియాలి.
ఆ దేవుని మహిమాత గురించి ఇది బాగా అద్భుతంగా కనిపిస్తుంది కాబట్టి అది ఎట్లా ఉత్పత్తి అవుతుంది ఏమైనది ఎవరికి అర్థం కాదు.
అర్థమవుతానులే.
దేవుడు వస్తానే ఉన్నాయి, బోన్స్ ఖాళీ అవుతుంది, మళ్ళీ ఫుల్ అవుతుంది అని వస్తూనే ఉంటాయి.
నీళ్ళైతే ఎన్నిసార్లు తీసినా వస్తూనే ఉన్నాయి.
అయినా ఎవరికి అర్థం కాకుండా
అర్థమవుతాను. నీళ్ళైతే ఎట్లా వస్తానో అర్థం కాదు. ఇది నిజంగా ఒక అద్భుతము, ఆశ్చర్యం అసలు.
ఎవరికి అర్థం కాదు. అవునవును, ఆచార్యం వాళ్ళు కూడా దేవుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.
అవునా? Thank you.
Thank you.
పదంలో వచ్చినటువంటి నీళ్లు చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి కూడా వాటర్ బాటిల్లో తీసుకొని వెళ్తున్నారు అనమాట ఫ్రెండ్స్. చూసినారు కదా క్లియర్గా. నేను చూసినప్పుడు స్టార్టింగ్ చూసినప్పుడు అయితే ఖాళీ ఉన్నింది బౌలు. సో మళ్ళీ వెళ్ళి చూసేటప్పటికి బౌల్ మొత్తం ఫుల్ అయిపోయింది. నిజంగా ఒక అద్భుతం అనే చెప్పాలి ఫ్రెండ్స్. చూసారు కదా మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఇలాంటి అద్భుతమైన వీడియోతో మీ ముందుకైతే వస్తూనే ఉంటా. ఇంకో వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.